తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట వారోత్సవాల్లో భాగంగా చందుర్తి మండలం బండపల్లి గ్రామంలో అమరుడు కామ్రేడ్ గడ్డం తిరుపతి రెడ్డి సిపిఐ ఆధ్వర్యంలో ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా నాయకులు కడారి రాములు మాట్లాడుతూ సిపిఐ రాష్ట్ర పిలుపులో భాగంగా నిజాం నిరంకుశ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాటాలు చేసి అసువులు బాసిన అమరవీరుల త్యాగాలను గుర్తుకు తెచ్చుకుంటూ భావి తరాలకు ఆ స్ఫూర్తి నింపేందుకు భవిష్యత్తు పోరాటాలకు ఉద్యుక్తులను చేయడానికి ఘనంగా వారి స్తూపాల వద్ద నివాళులు అర్పించడం జరిగిందని అన్నారు. పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున దేశానికి స్వాతంత్రం వచ్చిన తెలంగాణకు మాత్రం నిజాం నవాబు వల్ల రాలేదని, మూడు వేల గ్రామాలు విముక్తి చేసి నాలుగు వేల ఐదు వందల మంది ప్రాణాలు అర్పించారని అన్నారు. ఈ సమావేశంలో సిఐటియు జిల్లా అధ్యక్షులు అజ్జ వేణు, కెవి అనసూర్య, గాజుల పోచెట్టి, శాంతక్క, కటకం మల్లేశం, గడ్డం లచ్చిరెడ్డి, కుమ్మరి చిరంజీవి, కుమ్మరి సాయి, కోసార ప్రభాకర్, కోరేపు క్రాంతి తదితరులు పాల్గొన్నారు.
ఎక్కడ చూసినా కూడా నిరుపేద కుటుంబాలలో భరోసా లేనటువంటి పరిస్థితులలో ఉన్నారు. ఇలా చూస్తే డబల్ బెడ్రూమ్ ఈ ప్రాంతంలో, ఇవాళ చందుర్తి మండలంలో ఎలాంటి డబల్ బెడ్రూమ్లు కూడా నిర్మించలేని పరిస్థితుల్లో ఈ రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరించింది పది సంవత్సరాలలో. ఇలా చూస్తే వేల ఎకరాల భూములలో పంట కాలువలు తీసుకొచ్చినటువంటి పరిస్థితి, కానీ ఆ పంట వంటే టైంలలో ఒక్క కాలువలో కూడా నీళ్లు రావు, ఆ పొలాలు ఎండిపోయే పరిస్థితి. ఇలా చూస్తే ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వాన్ని వెంటనే ఈ యొక్క ప్రాంతంలో కోట్లాది రూపాయలు పెట్టి కట్టినటువంటి కాలువలలో పంటలు చేతికొచ్చే టైంలలో రైతులకు సరైనటువంటి నీరు ఇడిచిపెట్టాలనేది కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఈ ప్రాంతంలో కాంగ్రెస్ ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కానీ, ఇళ్ల స్థలాలు ఉన్న వాళ్ళకు లోన్లు కానీ అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరమ్మ పెట్టినటువంటి బిల్లులలోనే ఇండ్లు నిర్మాణమైనాయి తప్ప ఈ బీఆర్ఎస్ టీఆర్ఎస్ ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం కూడా ఎన్నో ఇండ్లు ఇస్తామన్న ఏ హామీ కూడా ఏ ఒక్కటి నెరవేర్చలే.